Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు అలాగే విద్యార్థుల యొక్క తల్లులకు మన యొక్క ప్రభుత్వం వారు ఒక అప్డేట్ విడుదల చేయడం జరిగింది. తల్లికి వందనం అనే పేరుతో విద్యార్థుల ఖాతాల్లో డబ్బులు జమ చేయబోతున్నారు. అయితే ఎప్పుడు జమ చేయబోతున్నారు, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్రంలో టీడీపీ, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఈ జూన్ 12వ తేదీన చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆ తరువాత ఆర్థిక శాఖపై సమీక్ష జరిపి తల్లికి వందనం అనే పథకానికి అప్రూవల్ విడుదలకు అవకాశం ఉంది. అమ్మఒడి పథకాన్నే పేరు మార్చి తల్లికి వందనం అనే స్కీమ్ ప్రవేశపెట్టారు. ఈ పథకం ద్వారా విద్యార్థులకు ఏటా 15,000 రూపాయలు, ఎంతమంది విద్యార్థులు ఒక కుటుంబంలో చదువుకుంటూ ఉంటారో వారందరికీ ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున జమ చేస్తారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. సో ఇచ్చినటువంటి ఈ స్కీమ్లో ముఖ్యంగా విద్యార్థులకు మేలు చేకూరే విధంగా అమలు చేస్తున్నారు. అయితే ఈ పథకం ఎప్పుడు ప్రారంభిస్తారు, ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో మనం తెలుసుకుందాం. సో తల్లికి వందనం పథకాన్ని అప్లై చేసుకోవాలి అంటే ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలో చూస్తే కనుక గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అమ్మఒడి పథకానికి ఏ డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయో దాదాపుగా అలా ఆ డాక్యుమెంట్స్ అయితే ఉంటాయి. విద్యార్థుల యొక్క ఆధార్ కార్డు, విద్యార్థి క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే స్కూల్కి సంబంధించిన చైల్డ్ ఐడి, అలాగే స్టూడెంట్ సర్టిఫికేట్ అండి, స్టడీ సర్టిఫికేట్, అలాగే తల్లి యొక్క ఆధార్ కార్డు కావాల్సి ఉంటుంది. సో మనం కనుక గమనించినట్లయితే తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ కంపల్సరీ ఉండాలండి. ఇవన్నీ తప్పనిసరిగా అయితే ఉండాలి. ఈ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారో చూసుకుంటే కనుక దాదాపు ఇప్పుడు మనకు ప్రమాణ స్వీకారం తర్వాత సూపర్ 6 మేనిఫెస్టోలో ఉన్న పథకాలు అమలు చేసే ప్రక్రియలో భాగంగా ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తారు. అయితే ఈ పథకాన్ని జూన్ నెలలో అమలు చేస్తారా లేదా అని మనం వేచి చూడాల్సి ఉంది. దీనికి సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా సరే ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.